ప్రభుత్వం మరి కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు, మరి అదే రైతాంగ వ్యతిరేక చట్టాలు, ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, పేదరికం, నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ దేశ సంపదను కూడా పూర్తిగా ఆదాని అంబానీల వైపు మళ్లించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాం. కార్మిక వర్గం అంటే కార్మికుల పక్షంగా ఉండేటువంటి ప్రభుత్వాలు ఇవాళ మనం పని గంటల విధాన విషయంలో కానీ, సమ్మె విషయంలో కానీ, లేదా ఫ్యాక్టరీలో ఉన్నటువంటి చట్టాల విషయంలో కానీ పూర్తిగా ఇలా మార్చివేసి కార్మిక వర్గానికి ద్రోహం తలపెడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఇలా బీజేపీ ప్రభుత్వం ఒక మతోన్మాద ప్రభుత్వమే కాదు, ఈ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలుగా మనం ఆలోచన చేయాలి. అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక చట్టాలు మరి మనకున్నటువంటి అనేక రకాలుగా భవిష్యత్తు మనకున్నటువంటి సంక్షేమ బోర్డు మరింత బలపడి మొత్తం కార్మిక వర్గానికి మరి లాభం చేకూర్చే విధంగా రావటానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగించాలి. ఇవాళ ఉన్నటువంటి దేశంలో మన నిజంగా భారతదేశం పేదరికం ఉందా? ఇలా చూసాం మనం లక్షల కోట్ల రూపాయలు నిన్న ఉన్న బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఎంత బడ్జెట్ అంటే చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రవేశపెట్టింది. లక్షల కోట్ల బడ్జెట్లో కార్మిక వర్గం వాటా ఎంతని మనం ఆలోచన చేయాలి. లక్షల కోట్ల రూపాయలు మరి రాయితీలు ఇస్తున్న ప్రభుత్వం కార్మిక వర్గానికి ఒక్క నయా పైసా ఇవ్వడానికి ప్రభుత్వానికి రావడం లేదు. లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ వర్గాలకు, మరి అదేవిధంగా పెద్ద పెద్ద సంపన్న వర్గాలకు వాళ్ళకు రాయితీలు ఇస్తున్న ప్రభుత్వాలు ఇవాళ ఈ సంక్షేమ ఈ కార్మిక వర్గానికి ఎలాంటి నిధులు ఇవ్వడంలో జాప్యం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ పూర్తిగా ఈ కార్పొరేట్ శక్తుల అనుకూలంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన ఉద్యమాన్ని, బలమైన కార్మిక వర్గ పోరాటాలు సాగించడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాలి. మన మహాసభ కూడా ఆ రకంగా దోహదపడాలి. మరి ఆ బలమైనటువంటి ఉద్యమాలు వస్తే తప్ప ఈ పాలక పార్టీలు ఇవాళ అనేక రకాలుగా పేదరికాన్ని కానీ, ఇవాళ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కనీసం ఒక మెడికల్ అంటే ఆసుపత్రి, ఈఎస్ఐ ఆసుపత్రి కానీ, లేకపోతే వాళ్ళ పిల్లల కనీస చదువు విషయంలో కానీ ఇలా పెద్ద పెద్ద మరి ఎలాంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తూ ఉన్నాం, విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపారం అయిపోయింది. ఒక హాస్పిటల్ పోవాలంటే మనలాంటి సగటు జీవి మరి తనకు ఉన్నటువంటి ఒక సంవత్సరంలో ఒక్కసారి హాస్పిటల్ పోతే తన జీవితం మొత్తం కూడా తలకిందులు అయిపోయే దుస్థితి ఉంది. దీనికి కారణం ఎవరు? ఇలా విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపార వస్తువుగా మార్చి పెద్ద పెద్ద శక్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఇవాళ ఈ వైద్యము హాస్పిటల్ నిర్మించి ప్రభుత్వ ప్రజలని జలిగలా పీల్చి పిప్పి చేస్తూ మనం చేస్తూ ఉంది. కనీసం ప్రభుత్వం బాధ్యత లేదు. ఇలా ప్రపంచ దేశాలు విద్యను కానీ వైద్యం కానీ మరి ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు, కానీ భారతదేశంలో ఇవాళ ఎవరికి కూడా విద్య కానీ వైద్యం కానీ అందని ద్రాక్షగా ఏర్పడ్డది. దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఈ కార్మిక వర్గం అంటే కేవలం మనకున్నటువంటి మరి ఆదాయాలు లేకపోతే మన జీవితాలే కాదు, ఈ భారతదేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ సమాజం కోసం కూడా ఆలోచన చేయాలి. మనం అనేక సందర్భాల్లో పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా మనం నిజంగా చాలామంది భవన నిర్మాణ కార్మికులు రోజు మనం పనిచేస్తాం. ఎందుకు మన జీవితాలు ముందుకు పోతలేవు అంటే మనకున్నటువంటి ఈ యొక్క నిత్యావసర వస్తువుల ధరలు కానీ, లేకపోతే పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, మనం వాడేటువంటి గ్యాస్ కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతాం. ఈ మధ్యకాలంలోనే గ్యాస్ 50 రూపాయలు పెరిగిపోయింది. అదేవిధంగా పెట్రోల్ ధర పెరిగిపోతూ ఉంది, డీజిల్ ధర పెరిగిపోతూ ఉంది. ఈ అంత సమాజంలో ఉన్నటువంటి ఈ చౌక ఈ దీనివల్ల మనకు వస్తువుల ధరల వల్ల మన ఆర్థిక వ్యవస్థ కూడా పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అందువల్ల ఈ ప్రభుత్వాల గురించి సరి అయిన అవగాహన కలిగి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాలి.